క్రీస్తులో నా ప్రియ సహోదరి సహోదరులకు ఈ రోజు ధ్యానము కొరకై ఒక వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. అది యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయంలోని 36వ వాక్యం. పాడైపోయిన స్థలములను నేను కట్టెదను అని నా సర్వశక్తుడైన దేవుడు ఇది నేనే చెప్పి ఉన్నాను, ఇది నేనే నెరవేర్చుదనని వాగ్దానం చేసి ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఒకవేళ పాడైపోయిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, నీ కుటుంబ పరిస్థితుల్లో ఆర్థికంగా నీ జీవితం పాడైపోయిన పరిస్థితుల్లో ఉన్నావేమో, ఒకవేళ నీ బిజినెస్ పాడైపోయిన పరిస్థితుల్లో ఉందేమో, ఒకవేళ నీ శరీర ఆరోగ్యం పాడైపోయిన పరిస్థితుల్లో ఉందేమో, ఒకవేళ నీ యొక్క జీవితంలో సమస్త కార్యాల్లో కూడా పాడైపోయిన పరిస్థితుల్లో ఈ వాక్యాన్ని వింటున్నావేమో, నీకు ఒక శుభవార్త చెబుతున్నాను. నేను తిరిగి కట్టబోతున్నాను, నీ జీవితాన్ని నేను కట్టే దేవుడినై ఉన్నానని చెప్పి నా దేవుడు చెప్పడం మాత్రమే కాదు, ఇది నేనే చెప్పి ఉన్నాను, నేనే నెరవేరుతానని నా సర్వశక్తుడైన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కుమారుని యొక్క జీవితంలో మీరు గమనించినట్లయితే పాపం వలన అతని యొక్క ఆత్మీయ జీవితమే పాడు చేసుకున్నాడు. తనకు తానే తండ్రి యొక్క ఆస్తునంతా తీసుకుని వెళ్ళి దేశం వైపు వెళ్ళాడు. తద్వారా పాపం అతని జీవితాన్ని ఆక్రమించుకుంది, అతని జీవితమే పాడైపోయింది. మనందరికీ తెలుసు, అతని జీవితం తినడానికి తిండి లేని పరిస్థితుల్లో, పందులు తినే పొట్టు తినే అంత భయంకరమైన పరిస్థితుల్లోకి అతని జీవితం పాడైపోయింది. ఈ పరిస్థితుల్లో కూడా బుద్ధి తెచ్చుకున్నాడు, తన తండ్రి యొద్దకు వచ్చాడు. నా తండ్రి విడిచిపెట్టాడా? No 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 no. తప్పకుండా ఆ తండ్రి యొక్క ప్రేమ అతన్ని హత్తుకొని పాడైపోయిన అతని జీవితాన్ని తిరిగి కట్టి, తిరిగి అతని యొక్క జీవితాన్ని ఆశీర్వదించినట్లుగా నీ జీవితాన్ని కూడా కట్టడానికి నా దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, రాజైన నెబుకద్నెజరు తన గర్వము చేత తన యొక్క రాజ్యాన్ని కోల్పోయి చివరికి అతని యొక్క స్థితి పశువు కన్నా ఘోరమైన పరిస్థితుల్లో అతను గడ్డి తినేలా అరణ్యములో ఒక మృగములా తయారైనప్పుడు కూడా అతని యొక్క జీవితంలో తిరిగి దేవుని వైపు తిరిగి చూసినప్పుడు, అయ్యా నేను పాపం చేశానని క్షమించమని దేవుని వైపు చూసినప్పుడు తిరిగి నా దేవుడు అతని రాజ్య సింహాసనమును తిరిగి అతనికి ఘనతను మహిమను అనుగ్రహింపజేసి ఆశీర్వదించి తిరిగి అతని యొక్క జీవితాన్ని, పాడైపోయి ఉన్న అతని జీవితాన్ని తిరిగి కట్టి ఆశీర్వదించిన అదే దేవుడు నీ జీవితాన్ని కూడా కట్టి ఆశీర్వదించడానికి నా దేవుడు సమర్థుడై ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు ప్రజల యొక్క పంటలంతా నాలుగు రకాల పురుగులు తినిపడివేసినప్పుడు, వారి జీవితమే కన్నీళ్లతో వేదనతో ఉన్నప్పుడు, ఇక అంతా పాడైపోయింది మా జీవితం అని చెప్పి, అయ్యో మా పంటలు పాడైపోయిన వేదనతో ఉన్నప్పుడు నా దేవుడు తిరిగి వారికి రెండంతల ఆశీర్వాదమునిచ్చి, నా జనమా ఇక నీవు సిగ్గు నొందవని చెప్పి ఆశీర్వదించిన అదే దేవుడు పడిపోయిన దావీదు యొక్క గుడారమును తిరిగి కట్టడానికి వచ్చిన క్రీస్తు యేసు నామములో ఈ రోజు పడిపోయిన నీ జీవితాన్ని కూడా నా దేవుడు తిరిగి కట్టగలడు, ఆశీర్వదించగలడు. ఈ రోజు మీ కొరకైన ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పడిపోయిన నీ జీవితం ఈ రోజు కట్టబడబోతుంది. హల్లెలూయా. పరిశుద్ధ తండ్రి, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆశీర్వదించండి. ఈ షార్ట్ మెసేజ్ ద్వారా ప్రతి ఒక్కరిని దీవించండి, బ్లెస్ చేయండి. పడిపోయిన వారి జీవితాలు తిరిగి కట్టబడునుగాక. ఇది మీరు సెలవిచ్చిన మాట, మీరే నెరవేర్చుదురుగాక. యేసు నామములో తండ్రి, ఆమేన్. God bless you.